హాయ్ అండి అందరికీ, welcome to my channel Sushma ved vlogss. ఈరోజు నేను ఫ్రూట్స్ అన్ని కట్ చేసి ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాండి. పుచ్చకాయ, పొపాయ, దానిమ్మ, జాంపండు, గ్రేప్స్, ద్రాక్ష, యాపిల్, అవకాడో, క్యారెట్స్. మీ దగ్గర కీరా ఉంటే కీరా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని శుభ్రంగా నీటుగా కడుక్కుందామండి. వీటిని మాత్రం నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న. వాటర్ మిలన్, పొపాయి మాత్రం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నా. మిగతావన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు వీటిని ఇలా నీటుగా శుభ్రం చేసుకున్నాం కదా అండి. ఈ గ్రేప్స్ మాత్రం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ముందు మనం క్యారెట్ పీల్ చేసుకుందాం. ఇలా నీట్గా పీల్ చేసుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనం యాపిల్ కట్ చేసుకుందాం. ఇప్పుడు యాపిల్ కట్ చేసుకున్నాం కదండి, అలానే దానిమ్మ కూడా కట్ చేసుకుందాం. దానిమ్మ మొత్తం ఈ విధంగా ఒలుసుకోవాలి. ఇలా డైలీ ఫ్రూట్స్ తిన్నా చాలా మంచిదండి హెల్త్కి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుర్రు అనుకోండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఏమన్నా బయట డ్యూటీ చేసే వాళ్ళైనా లేడీస్కి తీరదు కదండి. మీరు ఇలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి.
వాళ్ళు లేవంగానే బ్రేక్ఫాస్ట్ బదులు ఈ ఫ్రూట్స్ తినేసి ఆఫీస్కి వెళ్తారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. లేదంటే మీకు వీలు కాకపోతే మార్నింగ్ తినబుద్ధి కాకపోయినా ఏమైనా టిఫిన్ చేసినా కానీ నైట్ డిన్నర్ లాగైనా తీసుకోవచ్చు. ఇవి ఈ ఫ్రూట్స్ అన్నీ మనం ఇలా కట్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మాత్రం ఎప్పుడంటే అప్పుడు తినొచ్చండి. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం జామకాయ కట్ చేసుకుందామండి. మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా కానీ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇవనే కాదు, నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి స్టోర్ చేస్తున్నా. ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకుందామండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుందాం, మనకి తినడానికి ఈజీగా ఉంటుంది. నేను ఫ్రూట్స్ స్టోర్ చేసుకోవడానికి నేను ఇలాంటి బాక్సులు ఆర్డర్ చేసుకున్నా అండి. షాప్స్ ఇలా తీసుకున్నా, త్రీ సిక్స్టీ రూపీస్ పడ్డాయి. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి. చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ అని అనుకోమాకండి, గాజు టైప్ ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం వీటిల్లో ఈ స్టోర్ చేసుకుందాం. ఎలా స్టోర్ చేయాలో చూపిస్తే చూడండి. ఫస్ట్ కొన్ని దానిమ్మ, కొన్ని క్యారెట్, కొన్ని యాపిల్, కొన్ని పుచ్చకాయ ముక్కలు, కొన్ని జామకాయ ముక్కలు, పపాయ. ఇప్పుడు ఇందులోకి మనం అవకాడో కట్ చేసుకుందామండి. అవకాడో చాలా హెల్త్కు మంచిదండి. ఇవి తింటే స్కిన్కైనా హెల్త్కైనా చాలా మంచిది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా అంటే కథమండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉన్న ఈ నట్టు తీసేయాలి. దీన్ని ఇలా స్పూన్తో తీసుకుందాం. సిక్స్ బాక్సులు వచ్చినాయి కదా అండి ఇవి. అందులో ఒక స్పూన్, అందులో ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని గ్రేప్స్ వేసుకుందాం.
ఇలానే అండి స్టోర్ చేసుకోవడం. మన ఇంట్లో మనం హెల్తీగా ఫ్రూట్స్ తెచ్చుకొని కట్ చేసుకొని చూడండి, బయట తినే వాటికంటే మన ఇంట్లో మనం తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. మనకి టైం లేనప్పుడు ఎర్లీగా ఏం టిఫిన్ చేసుకోవాలో తెలియనప్పుడు ఈ ఫ్రూట్స్ తిని వెళ్ళినా కానీ హెల్త్కి చాలా మంచిదండి. అర్జెంటుగా బయటకు పోవాలనుకున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎలాగో వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం కదండి, వాటితో పాటు ఈ ఫ్రూట్స్ తెచ్చుకొని ఇలా కట్ చేసుకొని స్టోర్స్ చేసుకోండి. ఇలాంటి బాక్సులు మాత్రం మీకు కావాలంటే తక్కువ రేట్లో ఉన్నాయి, తీసుకోండి, షాప్సీలో ఉన్నాయి. ఇలానే మిగతా ఫ్రూట్స్ మొత్తం ఇలాంటి కంటైనర్లో స్టోర్ చేసుకున్నాక చూపిస్తాండి. చూశారు కదండి నేను ఎలా ప్యాక్ చేసుకున్నానో. ఇలా స్టోర్ చేసుకోవాలి, ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటికి మూతలు పెట్టేసుకుందాం. ఇలా స్టోర్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయి ఈ కంటైనర్స్, చాలా బాగున్నాయండి. మీరు కూడా తీసుకోండి, బాగున్నాయండి. నేను ఇలా ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని ఇలా కట్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటున్నా. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి ఇవి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి.